గుంటూరులో అండి మనకి నేషనల్ హైవే పక్కనే ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవే దగ్గర అయితే వస్తుందండి. అంటే మనకి ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక మనకి ఏటుకూరు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదండి, దానికి ఆపోజిట్లో అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి పదిహేడు వందల ముప్పై మూడు గజాల ల్యాండ్ అయితే ఉంది. మనకి హైవేకి పక్కనే ఉంటుందన్నమాట ల్యాండ్ వచ్చేసి. మనకి ఇది సౌత్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. అలాగే వెస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ తొమ్మిదో తారీఖు అండి. మనకి పదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ తొమ్మిది లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్లు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.